చిత్తూరు జిల్లాలో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ పాదయాత్ర కొనసాగుతోంది. తిరుమల పరిరక్షణ కోసం చేపట్టిన పాదయాత్ర రెండవ రోజుకు చేరుకుంది. సదుం కల్లూరు మీదుగా పులిచెర్లకు పాదయాత్ర చేరుకోనుంది.
వారి ప్రసాదాలకు, స్వామికి, స్వామి నైవేద్యాలకు, స్వామివారి లడ్డూకు జరిగిన అపచారాలు, స్వామివారి మీద జరుగుతున్న అనేక రకాలైన దుష్ప్రచారాలు, వ్యాపార ధోరణి, అధికార ప్రయోగము, వీటన్నింటి కూడా ప్రక్షాళన రావాలని ఆ స్వామివారికి టిటిడి దేవస్థానంలో పూర్తిగా స్వామివారికి, స్వామి భక్తులకు, అదేవిధంగా ధర్మ ప్రచారానికి ప్రాధాన్యత ఇచ్చి వ్యాపార ధోరణి మానాలని, ముఖ్యంగా స్వామి సేవలకు, నైవేద్యానికి, భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేసే తిరుమల లడ్డూలో ఉపయోగించే నెయ్యిని స్వయంగా టిటిడి ఆధ్వర్యంలో డైరీని ఏర్పాటు చేసి ఆ డైరీ ద్వారానే స్వామివారి లడ్డూతో పాటు మిగిలిన అన్ని ప్రసాదాల నైవేద్యాలకు ఉపయోగించాలని చెప్పి ఏడు డిమాండ్లతో ఆ ఏడు కొండల స్వామివారి చెంతకు నిన్న మొదలైన తిరుమల పరిరక్షణ పాదయాత్ర ఈరోజు సదం పట్టణం వరకు చేరుకుంది. ఈ యాత్ర ప్రారంభోత్సవానికి దేశం నలుమూలల నుండి విచ్చేసిన వివిధ మఠాధిపతులు, పీఠాధిపతుల ఆశీర్వాదంతో ఉదయానికల్లా అలిపిరి చేరుకొని అలిపిరి నుండి మెట్ల మార్గం ద్వారా మెట్లోత్సవ కార్యక్రమం నిర్వహించుకుంటూ తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని దీనికి సంబంధించిన విజ్ఞప్తిను టిటిడి దేవస్థాన అధికారులకు అందజేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ
వైసీపీ ఎమ్మెల్సీ.